వివాహం తర్వాత పురుషుడు కానీ స్త్రీ కానీ తమ స్నేహితులతో అసభ్యకరమైన చాటింగ్ చేయడం అంగీకరించే చర్య కాదని మధ్యప్రదేశ్ హైకోర్టు పేర్కొంది. ఏ భర్త కూడా తన భార్య నుంచి అలాంటి అసభ్యకరమైన చాటింగ్ను సహించలేడని స్పష్టం చేసింది. లైంగికపరమైన విషయాలను బాయ్ ఫ్రెండ్స్తో భార్య పంచుకోవడాన్ని చూసి ఏ భర్త తట్టుకోలేడని వెల్లడించింది. అయితే యువతి యువకుడు 2018లో పెళ్లి చేసుకున్నారు. సదరు మహిళ పెళ్లైన తర్వాత కూడా ఆమెకు స్నేహితులైన యువకులతో కొనసాగిస్తున్న సంబంధాలను, వాళ్లతో చేస్తున్న అసభ్యకరమైన చాటింగ్ను భర్త గుర్తించారు. ఈ క్రమంలోనే తీవ్ర మనోవేదనకు గురైన సదరు భర్త తన భార్య నుంచి విడాకులు కావాలని కోర్టును ఆశ్రయించారు. ఈ వ్యవహారంపై విచారణ జరిపిన ఫ్యామిలీ కోర్టు వారిద్దరికీ విడాకులు మంజూరు చేసింది. అయితే ఆ విడాకుల తీర్పును సవాల్ చేస్తూ సదరు మహిళ మధ్యప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించింది. ఈ పిటిషన్పై విచారణ జరిపిన మధ్యప్రదేశ్ హైకోర్టు విడాకులు మంజూరు చేస్తూ దిగువ కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది. ఈ వ్యవహారంలో భార్య తీరు క్రూరత్వం కిందికే వస్తుందని పేర్కొంటూ వారిద్దరికీ విడాకులు మంజూరు చేయడం సరైందేనని తేల్చి చెప్పింది. ఆ మహిళ దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేసింది. తన భార్య మొబైల్ ద్వారా బాయ్ ఫ్రెండ్తో అసభ్యకరమైన చాటింగ్ చూసి ఏ భర్త సహించడని వెల్లడించింది. పెళ్లి తర్వాత భార్యాభర్తలిద్దరూ తమ ఫ్రెండ్స్తో కలిసి మాట్లాడే స్వేచ్ఛను కలిగి ఉంటారని, కానీ ఆ సంభాషణ మర్యాదగా, గౌరవంగా ఉండాలని హైకోర్టు స్పష్టం చేసింది. అయితే తన భార్య వాట్సాప్ చాటింగ్ అసభ్యకరంగా ఉన్నాయంటూ భర్త ఆరోపణలను సదరు మహిళ ఖండించారు. తన ఫోన్ను హ్యాక్ చేసి తనకు వ్యతిరేకంగా సాక్ష్యాలు సృష్టించేందుకు ఆ మెసేజ్లను తన భర్తే ఇద్దరు ఫ్రెండ్స్ కు పంపించాడని ఆరోపించారు. ఆయన చేసిన పని తన ప్రైవసీకి తీవ్ర భంగం కలిగించాయని ఆరోపించారు. అంతేకాకుండా తన భర్త 25 లక్షల కట్నం డిమాండ్ చేశాడని కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. అయితే ఆ మహిళ తండ్రి కూడా తన కుమార్తె ఆమె బాయ్ ఫ్రెండ్తో మాట్లాడేదని చెప్పడంతో కింది కోర్టు మంజూరు చేసిన విడాకులను మధ్యప్రదేశ్ హైకోర్టు సమర్థించింది. ఆమె పిటిషన్ను కొట్టివేస్తూ తీర్పు వెలువరించింది.